హలో అండి, ఈ వీడియో వచ్చేసి ఏప్రిల్ 12th రోజుదండి. ఏప్రిల్ 12th మా పాప బర్త్డే అండి. ఒక 5 ఇయర్స్ బ్యాక్ అయితే ఏప్రిల్ 12th రోజున మా పాప బర్త్డేతో ఇల్లంతా చాలా సరదా సరదాగా ఉండేది. కాకపోతే ఇప్పుడు అలా కాదనమాట. ఎందుకనేది నేను మీకు చెప్తాను. అందరూ అనుకోవచ్చండి, పాప బర్త్డే అంటున్నారు బట్ మీ వీడియోస్లో ఎక్కడా కనిపించలేదు ఏంటండి ఎప్పుడు అని. ఒక 5 ఇయర్స్ బ్యాక్ అంటే 2019లో మా పాప మా అందరినీ వదిలేసి తిరిగిరాని లోకాలకైతే వెళ్ళిపోయిందండి కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల. పిల్లల పుట్టినరోజు అంటే ఏ పేరెంట్స్ మాత్రం సెలబ్రేట్ చేయకుండా ఉంటారు చెప్పండి? ఎవరికి ఉన్నంతలో వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు మాకు ఆ సిచ్యువేషన్ మారిపోయింది కాబట్టి ఈ 5 ఇయర్స్ నుంచి కూడా నేను మా హస్బెండ్ కూడా తన బర్త్డే రోజున ఏదైనా ఒక మంచి పని చేయాలని అనుకున్నామండి. మేము చేసే ఈ మంచి పని వలన మళ్ళా జన్మంటూ ఉంటే మా పాప ఒక పూర్ణ ఆయుష్తో జన్మించాలని ఆ భగవంతుని ఆశిస్తూ ఈ 5 ఇయర్స్ నుంచి కూడా మేము ఏదైనా ఒక ఓల్డేజ్ హోమ్లో కానీ లేదా అనాథలకు కానీ ఒక పూట భోజనం కడుపు నిండా పెట్టాలని నిర్ణయించుకున్నామండి. అందుకు గాను అలిపిరి రోడ్లో ఉన్న శ్రీ పద్మావతి వృద్ధాశ్రమానికి వెళుతున్నామన్నమాట. అక్కడ వాళ్ళకి మనము భోజనం పెట్టించి వాళ్ళ ఆశీస్సులు తీసుకుందామని. ఇదేనండి శ్రీ పద్మావతి ఓల్డేజ్ హోము, అలిపిరి రోడ్లో ఉందన్నమాట. ఇక్కడ ఒక 25 మెంబర్స్ వరకు ఉన్నారండి. అందులో కొందరు అనాథలైతే మరికొందరు తీసుకువచ్చి పేరెంట్స్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారంట. ఈ సంస్థ ఆర్గనైజ్ చేసే అతను చెప్తా ఉంటే మనసుకి ఎంతో బాధ కలిగిందండి. అసలు తల్లిదండ్రులు వదిలిపెట్టి వెళ్ళడం అనేది ఎంత బాధాకరం కదా. నాకైతే చాలా బాధ అనిపించిందండి. పిల్లలు ఉండి కూడా అనాథలు అవడం అంటే ఇదేనేమో. కొందరైతే అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదంట. దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదండి, అది ఇదేనేమో అనిపించింది. ఎక్కడి నుండి వచ్చారో ఎవరో తెలియని వాళ్ళని కూడా ఈ పద్మావతి వృద్ధాశ్రమం వాళ్ళని హక్కును చేర్చుకుంది. ఇంక ఇక్కడ ఏంటంటే మనం ఎవరి పేరు మీద అన్నదానం చేయబోతున్నాము, అకేషన్ ఏంటనేది చెప్పేస్తే వాళ్ళు ఇలాగా బోర్డు పెన్ రాస్తారనమాట.
ఇంక ఇక్కడ ఏంటంటే అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు దేవుడి ముందు ఇలా కొబ్బరికాయ కొట్టించి హారతిని అయితే మనతో ఇప్పించారండి. ఏ కార్యక్రమమైనా మొదలుపెట్టే ముందు దైవారాధన అనేది చాలా ముఖ్యం కదా, ఆ ఉద్దేశంతో ఇలా చేశారనమాట. ఈ కాన్సెప్ట్ అయితే నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఇంక ఇక్కడ ఏంటంటే మనము ఏమి పెట్టాలనుకుంటున్నామో అవి చెప్పేస్తే వాళ్ళే వండేస్తారన్నమాట. మనమేమి బయట నుంచి తేవాల్సిన పని లేదు. అమౌంట్ పే చేస్తే వాళ్ళకి తగినట్టుగా వాళ్ళే వంట చేసి పెడతారండి. మనం సర్వ్ చేయడం అంతే. ఇక్కడ ఇంకో మంచి విషయం నాకు చాలా బాగా నచ్చిందండి. అదేంటంటే ఈ ఓల్డేజ్ హోమ్ ఫౌండర్ని అడిగానమాట, ఏంటండి భోజనాలు ఎందుకు బయట పెడుతూ ఉన్నారు, లోపల పెట్టచ్చు కదా అంటే, లోపల పెడితే ఓన్లీ ఆ ఓల్డేజ్ హోమ్లో ఉన్న వాళ్ళు మాత్రమే, ఆ 25 మంది మాత్రమే భోంచేస్తారమ్మా. అదే ఈ బయట పెట్టడం వలన ఆ పూటకి భోజనం దొరకక డబ్బులు పెట్టి కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇక్కడ భోజనం పెడుతున్నారని చూసి వాళ్ళు కూడా వచ్చి భోజనం చేస్తారనే ఉద్దేశంతో మేము భోజనం బయట పెట్టడం అయితే జరుగుతుంది అని చెప్పారండి. నాకైతే ఆ మాట విన్న తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. నిజమే కదండి, లోపల పెట్టడం వలన ఆ 25 మంది మాత్రమే తినగలుగుతారు. అదే ఇలా బయట పెట్టడం వలన ఏమవుతుంది, భోజనం దొరకక ఇబ్బంది పడే వారికి కూడా ఆ పూట భోజనం కడుపు నిండా దొరుకుతుంది. భోజనం పెట్టే టైంలో ఎవరు వచ్చినా కూడా లేదనకుండా భోజనం అయితే పెడతారంటండి. అన్ని దానాలలో కన్నా అన్నదానం చాలా ముఖ్యమైనది అంటారు కదా, అది నిజమే అనిపించిందండి. ఒక్కో రోజు ఇద్దరు ముగ్గురు అలా ఎంతమంది డొనేట్ చేస్తే దాన్ని బట్టి వంట తయారు చేస్తారంట. అది అయ్యేంత వరకు కూడా వాళ్ళు ఫుడ్ సప్లై అనేది చేస్తూ ఉంటారంటండి. మేము పెట్టిన రోజే వేరే వాళ్ళు కూడా బర్త్డే అంటండి, వాళ్ళు కూడా చక్కగా సర్వ్ చేశారు వీళ్ళందరికీ కూడాని. పుట్టినరోజు వీళ్ళందరి మధ్యన చేసుకున్నందుకు వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇది చాలా మంచి విషయం అనే చెప్పుకోవాలండి. ఏ మనిషికి కూడా ఎందులోనూ తృప్తి అనేది ఉండదండి. ఎంత సంపాదించినా కూడా ఇంకా సంపాదించాలనే ఇదిలోనే ఉంటారు. కానీ ఈ ఒక్క అన్నదానంలో మాత్రము మనిషి తృప్తి చెందుతాడండి. వాళ్ళ కడుపు నిండితే కనుక ఇంకా చాలమ్మా అని అంటారన్నమాట.
మా ఫ్యామిలీకి అయితే మా పాప లేని లోటు ఎవరూ తీర్చలేనిదండి. కానీ సంవత్సరానికి ఒక రోజు, అది మా పాప పుట్టినరోజున ఇలా అన్నదాన కార్యక్రమం చేయడం వలన మా పాప ఆత్మ శాంతిస్తుందని భావించి మేము ఈ కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నాం అన్నమాట. ఈ వీడియో వచ్చేసి ఏదో పబ్లిసిటీ కోసమో లేక వ్యూస్ కోసమో సింపతి కోసమో అయితే కాదండి. మేము చేసిన ఈ కార్యక్రమం చూసిన తర్వాత అయినా సరే మీలో ఎవరికైనా మీకున్నంతలో ఇతరులకు సహాయం చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. మనకున్నంతలో ఇతరులకి ఏదో విధంగా సహాయపడాలనే ఆలోచన గురించి చెప్పడం తప్పు కాదని నాకు అనిపించిందండి. కాబట్టి మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ సంస్థ గురించి మరికొన్ని విషయాలు ఫౌండర్ని అడిగి తెలుసుకుందాము.
20 నుంచి, అంటే కరోనా టైం నుంచి
స్టార్ట్ చేశారు.
అప్పటికి దాదాపు ఒక 13 మెంబర్స్ గైడ్ అయిపోయినారు. ఇక్కడే చేసాము.
ఆ!
ఒక 3 మెంబర్స్ వరకు మాత్రం తీసుకొని పోయినారు. మిగిలిన 10 మెంబర్స్ మనమే చేసాము.
హుహు.
అంటే అప్పుడు ఆ టైంలో అయితే ఎక్కువ వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, రకరకాల మెంటల్ ఇష్యూస్ వాళ్ళు ఉన్నారు.
కరోనా టైంలో.
ప్లస్ ఆర్ఫాన్స్, ప్లస్ ఆధార్ కార్డు లేని వాళ్ళు కూడా ఒక 2 మెంబర్స్ వరకు ఉన్నారన్నమాట. అంటే వచ్చేసి ఎవరు తెలియదు అనేసి. మన వాళ్ళు బయట ఆర్ఫాన్స్ ఒక 15, మొత్తం ఒక 40 మెంబర్స్కి రోజు.
మొత్తం అంతా మీరే చూసుకుంటున్నారు.
మొత్తం నేనే ఈడ పుంగనూరు రెండు అన్నమాట.
మీరే స్టార్ట్ చేసింది మీరే.
స్టార్ట్ చేసింది నేనే.
మీ పేరు?
నా పేరు మునీంద్ర నాయక్.
మునీందర్ నాయక్.
యాక్చువల్గా డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో మహిళా యూనివర్సిటీలో గెస్ట్ ఫ్యాకల్టీగా పోతా ఉన్నాను.
ఆ!
పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది. మళ్ళా 17th నుంచి నేనే ఇంకా ఇట్లా ఈ ఫీల్డ్, ఎన్జిఓ ఫీల్డ్ మీద.
ఇప్పుడు ఇంకా జాబ్ చేయట్లేదు.
ఇప్పుడు ఓన్లీ గెస్ట్ ఫ్యాకల్టీగా మాత్రం పోతా ఉన్నాను.
వెళ్తున్నారు. వెళ్ళి ఇది చూసుకుంటున్నారు. మెయిన్ మీకు ఇదే.
ఇది అది జస్ట్ అది ఇంకా ప్రొఫెషనల్ కాబట్టి 24/8 ఫుల్ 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 దీంట్లో పోలేమన్నమాట.
చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు.
మన
అలాగే మా పేరెంట్స్ కూడా కాకినాడలో ఉన్న ఒక ఓల్డేజ్ హోమ్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టించడం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.